Hi friends, welcome to Orey Macha YouTube channel. బంగ్లాదేశ్తో జరిగిన మ్యాచ్లో టీమిండియా అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం జరిగింది. ఇదే మ్యాచ్లో వచ్చేసరికి మన team India star cricketer Virat Kohli మాత్రమైతే ఒక వరల్డ్ రికార్డుని అయితే క్రియేట్ చేయడం జరిగింది. ఆ రికార్డు ఏంటిది, అసలు virat kohli క్రియేట్ చేసిన ఘనత ఏంటి, దాని గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకున్న ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. T20 ప్రపంచ కప్ 2024లో రెండో సూపర్ 8లో వచ్చేసరికి టీమిండియా తోటి మన బంగ్లాదేశ్ అయితే తలపడ్డది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి బంగ్లాదేశ్ పైన టీమిండియా 50 పరుగుల తేడాతోని అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం జరిగింది. తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా నిర్ణీత 20 ఓవర్లో 196 పరుగులు చేయడం జరిగింది. మన టీమిండియా బ్యాటర్లో మన virat kohli, అదేవిధంగా హార్దిక్ పాండ్యా, రిషబ్ పంత్, శివం దుబేలు, రోహిత్ శర్మలు అద్భుతంగా రాణించడం జరిగింది. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో జస్ప్రీత్ బుమ్రా, అర్షదీప్ సింగ్, కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్ రాణించడంతోనే బంగ్లాదేశ్ పైన టీమిండియా అద్భుతమైన విజయం అయితే సాధించిందని చెప్పుకోవచ్చు. అనంతరం బంగ్లాదేశ్ వచ్చేసరికి కేవలం 146 పరుగులకే పరిమితం అవ్వడం జరిగింది. బంగ్లాదేశ్ బ్యాటర్లు సంతో మాత్రమే 40 పరుగులతోనే రాణించడం జరిగింది. మిగతా బ్యాటర్లు ఎవరు కూడా రాణించలేదు. దీంతో టీమిండియా మాత్రమైతే 50 పరుగుల తేడాతోనే అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం జరిగింది. అయితే ఇదే మ్యాచ్లో వచ్చేసరికి మన team India star cricket Virat Kohli మాత్రమైతే ఒక అరుదైన రికార్డ్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. బంగ్లాదేశ్తో జరిగిన మ్యాచ్లో virat kohli వచ్చేసరికి 27 బంతుల్లోనే 37 పరుగులు చేయడం జరిగింది. వరల్డ్ కప్లో అత్యధిక రన్స్ చేసిన క్రికెటర్గా అయితే virat kohli అయితే నిలవడం జరిగింది. virat kohli వచ్చేసరికి ఐసీసీ ప్రపంచ కప్లో ఇప్పటి వరకు 3000 పరుగులు పూర్తి చేసిన తొలి బ్యాటర్గాను virat kohli అయితే రికార్డ్ అయితే సృష్టించడం జరిగింది. virat kohli క్రియేట్ చేసిన రికార్డ్ ఇప్పటి వరకు అయితే ఎవ్వరు కూడా అంటే ఎవ్వరు కూడా రికార్డుని అయితే సృష్టించలేదని కూడా చెప్పుకోవచ్చు. ఒకే ఒక ప్లేయర్గా అయితే virat kohli అయితే నిలవడం జరిగింది. అయితే ఐసీసీ టోర్నీలో వచ్చేసరికి T20 ప్రపంచ కప్లో, అదేవిధంగా ODI ప్రపంచ కప్, రెండు ప్రపంచ కప్లు కలిపి 3000 రన్స్ అయితే పూర్తి చేయడం జరిగింది virat kohli. అయితే T20 ప్రపంచ కప్ చరిత్రలోనే 30 ఇన్నింగ్స్లు ఆడిన మన virat kohli 1207 రన్స్ మాత్రమైతే చేయడం జరిగింది virat kohli. అదేవిధంగా ODI ప్రపంచ కప్లో 37 ఇన్నింగ్స్లు ఆడి virat kohli 1795 పరుగులు మాత్రం చేయడం జరిగింది. రెండు ఇన్నింగ్స్లు కలిపి ఓవరాల్గా ప్రపంచ కప్లోనే 3002 పరుగులు చేసి రికార్డును అయితే నెలకొల్పడం జరిగింది మన virat kohli వచ్చేసరికి. మైలురాయి అందుకున్న ఒకే ఒక ప్లేయర్గా అయితే virat kohli అయితే రికార్డ్ అయితే సృష్టించడం జరిగింది. ఈ బ్యాటర్ తర్వాత ఆ తర్వాత స్థానంలో చూసుకుంటే రోహిత్ శర్మ, డేవిడ్ వార్నర్, సచిన్ టెండూల్కర్, కుమార సంగక్కర ఈ జాబితాలో ఉండడం జరిగింది. సెకండ్ పొజిషన్లో వచ్చేసరికి రోహిత్ శర్మ 69 ఇన్నింగ్స్లో 2637 పరుగులు చేయడం జరిగింది. అదేవిధంగా డేవిడ్ వార్నర్ వచ్చేసరికి 68 ఇన్నింగ్స్లోని 2502 రన్స్ చేయడం జరిగింది. అదేవిధంగా సచిన్ టెండూల్కర్ వచ్చేసరికి 44 ఇన్నింగ్స్లోనే 2278 పరుగులు చేయడం జరిగింది. ఆ తర్వాత కుమార సంగక్కర వచ్చేసరికి 65 ఇన్నింగ్స్లోనే 2193 పరుగులు చేయడం జరిగింది.
వీళ్ళందరిలో చూసుకుంటే మన virat kohli అయితే టాప్ పొజిషన్లో అయితే దూసుకెళ్ళిపోతున్నాడు 3002 రన్స్ తోటి మాత్రం అయితే. ప్రజెంట్ మన virat kohli క్రియేట్ చేసిన రికార్డ్ ఇదే. virat kohli రాబోయే మ్యాచ్లో ఇంకేమైనా రికార్డు క్రియేట్ చేయగానే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.